హాయ్, ఇది That I May Know Him Ministries తో టీనా. ఈ రోజు మనం మార్తా, మరియా మరియు లాజరు కథను లేదా వృత్తాంతాలను చూడబోతున్నాం. మరియు ఈ రోజు మనం లాజరు పునరుత్థానాన్ని ప్రత్యేకంగా చూడబోతున్నాం. మనం ప్రారంభించడానికి ముందు మన సమయాన్ని ప్రభువుకు అంకితం చేస్తాము. తండ్రి, మేము మీ ముందుకు వస్తున్నాము. మేము మీ నాయకత్వం, మీ సంకల్పం మరియు మీ మార్గాన్ని అడుగుతున్నాము. యేసు నామములో ఆమేన్. యోహాను 11వ అధ్యాయం మొదటి వచనంలో మనం ప్రారంభిస్తాము. అది ఇలా చెబుతుంది: మరియా మరియు ఆమె సహోదరి మార్త యొక్క పట్టణమైన బేతనియలోని లాజరు అనే ఒక వ్యక్తి అనారోగ్యంతో ఉన్నాడు. ప్రభువుకు సువాసన తైలము పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడిచినది మరియే. ఆమె సహోదరుడైన లాజరు రోగి అయి ఉండెను. మరియ అభిషేకం ఇంకా జరగలేదని నేను ఎత్తి చూపాలనుకుంటున్నాను. కానీ వారు ఆమెను గుర్తించి దీని ద్వారా ఇతర మరియల మధ్య తేడాను చూపిస్తున్నారు. మూడవ వచనం. కాబట్టి ఆ సహోదరి ఆయన యొద్దకు వర్తమానము పంపి, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు. యేసు అది విని, వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, గాని దేవుని కుమారుడు దాని ద్వారా మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదని చెప్పెను. దాని ద్వారా దేవుని కుమారుడు మహిమపరచబడతాడు. ఐదవ వచనం. యేసు మార్తను ఆమె సహోదరుని లాజరును ప్రేమించెను గనుక ఆయన రోగి అయి ఉన్నాడని విని తానున్న చోటనే మరి 2 దినములు నిలిచెను. ఆ తరువాత ఆయన శిష్యులతో, మనం మళ్లీ యూదయకు వెళ్దాం పదండి అని అన్నాడు. శిష్యులు ఆయనతో, రబ్బీ, ఇటీవలే యూదులు నిన్ను రాళ్లతో కొట్టాలని చూశారు కదా, మళ్లీ అక్కడికి వెళ్తావా అని అన్నారు. అందుకు యేసు, పగలు 12 గంటలు కదా అని అడిగాడు. ఒకడు పగటిపూట నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును గనుక తొట్రిల్లడు. కాని రాత్రిపూట ఒకడు నడిచినట్లయితే అతనిలో వెలుగు లేదు కాబట్టి అతను తొట్రుపడతాడు. ఆయన ఈ మాటలు చెప్పి ఆ తరువాత వారితో, మన స్నేహితుడైన లాజరు నిద్రపోతున్నాడు, అతన్ని మేల్కొలపడానికి వెళ్తున్నాను అని అన్నాడు. అప్పుడు ఆయన శిష్యులు, ప్రభూ, ఆయన నిద్రపోతుంటే బాగుపడతాడు అన్నారు. అయితే యేసు తన మరణం గురించి మాట్లాడారు. కానీ వారు ఆయన విశ్రాంతి తీసుకోవడం మరియు నిద్రపోవడం గురించి మాట్లాడుతున్నారని అనుకున్నారు. అప్పుడు యేసు వారితో స్పష్టంగా, లాజరు చనిపోయాడు. మీరు నమ్మేలా నేను అక్కడ లేకపోవడం నాకు సంతోషంగా ఉంది అని అన్నాడు. అయినా అతని దగ్గరికి వెళ్దాం పద. అప్పుడు కవల అని పిలువబడే తోమా తన తోటి శిష్యులతో, ఆయనతో కూడా చనిపోవడానికి మనం కూడా వెళ్దాం అని అన్నాడు. మనం ఒక క్షణం అక్కడ ఆగి ఈ విభాగం గుండా తిరిగి వెళ్లి రెండు విషయాలను ఎత్తి చూపుతాము. మనం ఇక్కడ చూస్తున్న ఒక విషయం ఏమిటంటే, మరియా, మార్తా, లాజరు మరియు యేసు వారు ఒకరితో ఒకరు సంభాషించుకోవడమే కాకుండా వారికి ఒక సంబంధం కూడా ఉందని మనం చూస్తున్నాము.
ఇక్కడ యేసు వారిని ప్రేమించాడని మరియా మరియు మార్త ఆయన దగ్గరకు పంపి, యేసు, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయ్యున్నాడు అని చెప్పారని చెప్పబడింది. ఈ లాజరు తాను ప్రేమించిన వ్యక్తి మరియు ఆయన మరియా మరియు మార్తను కూడా ప్రేమించాడని కూడా అది చెబుతుంది. మనం లూకా 10వ అధ్యాయాన్ని పరిశీలిస్తే మార్తా మరియు మరియలతో యేసుకు ఉన్న సంభాషణ మనకు కనిపిస్తుంది. మరియు ఈ విభాగం మార్త ఎలా సేవ చేస్తుందో మరియు మరియ యేసు పాదాల వద్ద ఎలా కూర్చుందో చర్చిస్తుంది. కాబట్టి ఇక్కడ మార్త ఉంది మరియు ఆమె సేవ చేస్తోంది మరియు మరియ యేసు పాదాల వద్ద కూర్చున్నందుకు ఆమె మరియపై కోపంగా ఉంది. మరియు ఆమె చివరకు యేసు దగ్గరకు వచ్చి, యేసు, దీని గురించి నువ్వు ఏమీ చేయబోవడం లేదా అని అంటుంది. నేను ఒక్కడినే సేవ చేస్తున్నానని నీకు అర్థం కాలేదా? మరియు యేసు ఆమెకు ప్రతిస్పందిస్తాడు. ఆయన, మార్తా, మార్తా, నువ్వు చాలా విషయాల గురించి ఆందోళన చెందుతున్నావు అని అంటాడు. మరియు అతను ఆమెతో, మరియ మంచి భాగాన్ని ఏర్పరచుకుంది, అది ఆమె నుండి తీసివేయబడదు అని అంటాడు. మరియు ఆ స్థలంలో మార్త కొంత దిద్దుబాటు పొందుతోంది. మరియు యేసు ఆమె హృదయ స్థితిని ఎత్తి చూపుతున్నాడు. మరియు ఆయన ఆమెతో, మార్తా, నువ్వు ఆందోళన చెందుతున్నావు, దీని గురించి మాత్రమే కాదు, ఇక్కడ ఈ సేవ గురించి మాత్రమే కాదు, కానీ నువ్వు చాలా విషయాల గురించి ఆందోళన చెందుతున్నావు. మరియు మీరు ప్రయత్నిస్తున్నది ఏమిటంటే, సారాంశంలో మార్తా ఈ విషయాలను తన ఆధీనంలోకి తీసుకుని ఈ విషయంలో స్వయం కృషి చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు అనిపిస్తుంది. మరియకు ఉందని యేసు ఆమెకు చెబుతాడు. నిజానికి యేసు పాదాల దగ్గర కూర్చోవడం ద్వారా మంచి భాగాన్ని ఎంచుకున్నాడు. ఇది మనకు ఎఫెసీయులు 2 అధ్యాయంలోని 5 నుండి 7 వచనాలను గుర్తు చేస్తుంది మరియు మనం ఎలా కూర్చున్నామో దాని గురించి మాట్లాడుతుంది. మనం పరలోక స్థలాల్లో క్రీస్తులో కూర్చున్నాము. మేము కూర్చున్నాము. దీనిలోని ఆలోచన ఏమిటంటే, మనం క్రీస్తులో కూర్చోవచ్చు మరియు అక్కడే స్వీయ ప్రయత్నం ఆగిపోతుంది. లూకా 10వ అధ్యాయంలో మనం ప్రస్తావించినట్లుగా దీని చిత్రాన్ని మనం చూడవచ్చు. అక్కడ మార్త మరియ కూర్చుని ఉన్నప్పుడు సేవ చేస్తూ సేవ చేస్తూ ఆ సేవలో మరియు ఆ స్వయం కృషిలో మునిగిపోతుంది. ఆమె కూర్చుంది. ఆమె తన స్వయం కృషి నుండి ఆగిపోయింది మరియు ఆ స్థలంలో ఆమె క్రీస్తు నుండి పొందుతోంది. మరియు ఆ విభాగం మొత్తంలో ఇది యేసుకు ఉన్న సంబంధాన్ని ప్రదర్శిస్తుంది. మార్త గురించి గమనించదగ్గ మరో విషయం ఏమిటంటే, ఆమె సేవ చేయడం మనం తదుపరిసారి చూసినప్పుడు ఆమెకు ఆ వైఖరి ఉండదు. మార్తా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంది. ఆమె యేసు చెప్పినది స్వీకరించింది మరియు దాని ద్వారా ఆమె మారిపోయింది.
బోధించదగిన స్ఫూర్తిని కలిగి ఉండటం మంచి ప్రదేశం. యోహాను సువార్త 11వ అధ్యాయంలోకి తిరిగి వచ్చినప్పుడు 4వ వచనంలో లాజరు అనారోగ్యంతో ఉన్నాడని యేసు విన్నప్పుడు, ఈ వ్యాధి మరణానికి కాదు, దేవుని మహిమ కోసం అని ఆయన అన్నాడు. దీని ఫలితం ఎలా ఉంటుందో యేసుకు ఇప్పటికే తెలుసు. ఈ వ్యాధి మరణకరమైనది కాదని, దేవుని మహిమ కోసమేనని అతనికి ముందే తెలుసు. మరియు ఈ అధ్యాయం అంతటా మనం చూసేది ఏమిటంటే, మనం మానవ మనస్తత్వాన్ని చూస్తాము మరియు దాని అర్థం ఏమిటంటే, మన మానవత్వంలో మనకు పరిమిత మనస్తత్వం ఉంది. దేవుడు చూడగలిగే పూర్తి చిత్రాన్ని మనం చూడలేము. అందుకే మనం ఆయనను విశ్వసించాలి. అందుకే మనం ఆయనపై ఆధారపడాలి. అందుకే మనం ఆయన వాగ్దానాలపై నిలబడాలి. ఎందుకంటే మనకు ఆ పరిమిత మనస్తత్వం ఉంది. మనకు ఆ మానవ మనస్తత్వం ఉంది. మాకు పూర్తి దృక్పథం లేదు. మనుషులుగా మనకు పాక్షిక దృక్పథం ఉంది. అందుకే మనం దేవునిపై, బైబిలుపై నమ్మకం ఉంచి ఆయన వాగ్దానాలపై నిలబడాలి. ఇక్కడికి తిరిగి వెళితే యేసుకు ప్రారంభం నుండి ముగింపు మరియు ప్రారంభం చివరి నుండి తెలుసు అని మనం చూస్తాము. ఇదంతా ఎలా జరుగుతుందో అతనికి ఇప్పటికే తెలుసు. తనకున్న జ్ఞానం వల్ల ఈ వ్యాధి మరణానికి కాదు, దేవుని మహిమ కోసమే అని ఆయన అంటున్నారు. దాని ద్వారా దేవుని కుమారుడు మహిమపరచబడాలని. ఈ అధ్యాయంలోని మిగిలిన భాగంలో జరగబోయే దాని ద్వారా యేసు మహిమపరచబడబోతున్నాడు. మనం ఆ సంబంధాన్ని ప్రస్తావించినప్పుడు యేసు మార్తను, ఆమె సోదరుని లాజరును ప్రేమించారు. కాబట్టి అతను అనారోగ్యంతో ఉన్నాడని విన్నప్పుడు మన పరిమిత మనస్తత్వం కనిపించే విషయాలలో ఇది ఒకటి. తాను ప్రేమించిన ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారని యేసు విన్నప్పుడు ఆయన మరో 2 రోజులు అక్కడే ఉండిపోయారని, అప్పుడే మన పరిమిత మనస్తత్వం అర్థమవుతుందని అది చెబుతోంది. మరియు మనలో మనం ఇప్పుడు వెళ్దాం అని అంటాము. కానీ యేసు తన తండ్రి చిత్తాన్ని చేయడానికి వచ్చాడు. అందువలన అతను వేచి ఉన్నాడు. దేవుడు మహిమపరచబడాలని అతను వేచి ఉన్నాడు. దేవుని మహిమ కనిపించాలని. మనం ఇక్కడ చూస్తున్నది దేవుని పరిపూర్ణ సమయమే. మనం కూడా దేవుని పరిపూర్ణ సమయం కోసం వేచి ఉండాలి. తరువాత వారు ఇంకో 2 రోజులు అక్కడే ఉండిపోయారు. 7వ వచనం ఇలా చెబుతోంది. దీని తరువాత ఆయన తన శిష్యులతో మళ్లీ యూదయకు వెళ్దాం అని అన్నాడు. మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి.
మునుపటి అధ్యాయంలో, యోహాను 10వ అధ్యాయంలో, యూదులు ఈ ప్రాంతంలో యేసును రాళ్లతో కొట్టాలని చూస్తున్నారు. వాళ్ళు అతన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. మరియు ఇప్పుడు అతను, హే అబ్బాయిలు, వాళ్ళు నన్ను రాళ్లతో కొట్టి చంపడానికి ప్రయత్నించిన ప్రాంతానికి తిరిగి వెళ్దాం అని చెప్తున్నాడు. దీనిలోకి తిరిగి వెళ్దాం. మరియు ఆయన శిష్యులు వారు ఏమి చెబుతారు? వాళ్ళు, రబ్బీ, ఇటీవల యూదులు నిన్ను రాళ్లతో కొట్టాలని చూశారు, నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్తున్నావు అని అంటున్నారు. వాళ్ళు అడుగుతున్నట్లుంది, నువ్వు ఏం చేస్తున్నావు యేసు? దీనిలో ఆలోచన ప్రక్రియ ఏమిటి? అది వారికి అర్థం కాదు, ఎందుకంటే మళ్ళీ మనుషులుగా మనకు ఆ పాక్షిక దృక్పథం ఉంది. మాకు అంత పూర్తి దృక్పథం లేదు. దేవుడు కలిగి ఉన్నాడు. అందుకు యేసు, పగలు 12 గంటలు కావా అని అడిగాడు. ఒకడు పగటిపూట నడచుచుండిన యెడల ఈ లోకపు వెలుగును చూచును గనుక తొట్రిల్లడు. కాని ఒకడు రాత్రిపూట నడిస్తే అతనిలో వెలుగు లేదు కాబట్టి అతను తడబడతాడు. సరే, యేసే వెలుగు. అతను మళ్ళీ తన తండ్రికి విధేయత చూపుతున్నందున అతను తొట్రిల్లడు. ఆయన తన తండ్రి చిత్తాన్ని చేయడానికి వచ్చాడు. మరియు అతను ఇక్కడ చేస్తున్నది అదే. అతను ఇక్కడ చేస్తున్నది అదే. ఆయన ఈ మాటలు చెప్పారు. ఆ తరువాత ఆయన వారితో, మన స్నేహితుడు లాజరు నిద్రపోతున్నాడు, కాని నేను అతన్ని మేల్కొలుపుతాను అని అన్నాడు. మళ్ళీ మనుషులుగా మన అవగాహన పరిమితం. లాజరు నిజంగానే నిద్రపోతున్నాడని, అతను నిద్రపోతున్నాడని వాళ్ళు అనుకుంటున్నారు. మరియు వారు ఆయనతో, ప్రభువా, అతను నిద్రపోతుంటే బాగుపడతాడు అని అన్నారు. అతన్ని నిద్రపోనివ్వండి. మరియు యేసు అతని మరణం గురించి మాట్లాడారు. కాని వారు ఆయన లాజరు తన అనారోగ్యంతో విశ్రాంతి తీసుకుంటూ నిద్రపోతున్నట్లు మాట్లాడుతున్నాడని అనుకున్నారు. కాబట్టి యేసు వారితో నిజంగా నేరుగా మాట్లాడవలసి వచ్చింది. ఆయన వారితో స్పష్టంగా, లాజరు చనిపోయాడు అని అన్నాడు. అతను చనిపోయాడు. ఈ విషయంలో నేను మీతో చాలా స్పష్టంగా మాట్లాడతాను. లాజరు చనిపోయాడు. మరియు అతను తరువాత ఏమి చెబుతాడో తెలుసుకోండి. 15వ వచనం, మరియు మీరు నమ్మేలా నేను అక్కడ లేనందుకు మీ నిమిత్తము నేను సంతోషిస్తున్నాను. ఇది ఒక అద్భుతమైన ప్రకటన. యేసు చెబుతున్నారు, లాజరు చనిపోయినప్పుడు నేను అక్కడ లేకపోవడంతో మీ నిమిత్తము నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే అది మీ నమ్మకాన్ని, మీ విశ్వాసాన్ని నిర్మిస్తుంది. విశ్వాసాన్ని పెంపొందించడంలో ఇది ఒక వ్యాయామం. ఇది పాల్గొన్న ప్రతి ఒక్కరి విశ్వాసాన్ని పెంచుతుంది. పాల్గొన్న ప్రతి ఒక్కరూ. కాబట్టి అతను, అయితే అతని దగ్గరకు వెళ్దాం అని అంటాడు. మరియు కవల అని పిలువబడే తోమా తన తోటి శిష్యులతో, ఆయనతో పాటు చనిపోవడానికి మనం కూడా వెళ్దాం అని అన్నాడు. వెళ్దాం. ఆ ప్రాంతంలో వారి కోసం ఏమి వేచి ఉందో అతనికి తెలుసు.
మరియు అతను అతనితో వెళ్దాం అని అంటాడు. చెప్పాలంటే ఇది మా చివరి పరుగు అవుతుంది. యేసు వచ్చినప్పుడు అతను కనుగొన్నాడు. ఇది 17వ వచనం. అతను ఇప్పటికే 4 రోజులు సమాధిలో ఉన్నాడని కనుగొన్నాడు. ఇప్పుడు బేతనియ యెరూషలేముకు దగ్గరగా దాదాపు 2 మైళ్ళ దూరంలో ఉంది. మరియు అనేక మంది యూదులు మార్త మరియల చుట్టూ ఉన్న స్త్రీలతో కలిసి వారి సహోదరుని విషయమై వారిని ఓదార్చుటకు వచ్చిరి. ఇప్పుడు మార్త యేసు వస్తున్నాడని విన్న వెంటనే ఆమె వెళ్లి ఆయనను కలుసుకుంది. కాని మరియ ఇంట్లో కూర్చుంది. అప్పుడు మార్త యేసుతో, ప్రభువా, నువ్వు ఇక్కడ ఉండి ఉంటే నా సోదరుడు చనిపోయేవాడు కాదు అంది. ఆమె క్రీస్తుపై విశ్వాసాన్ని, ఆయనపై విశ్వాసాన్ని ప్రదర్శిస్తోంది. కానీ ఇప్పుడు కూడా మీరు దేవుణ్ణి ఏది అడిగినా దేవుడు మీకు ఇస్తాడని నాకు తెలుసు. దేవుడు మీకు ఇస్తాడు. యేసు ఆమెతో, నీ సహోదరుడా అతడు తిరిగి లేస్తాడు అని అన్నాడు. మార్త అతనితో 24వ వచనంలో చివరి రోజున పునరుత్థానంలో అతను తిరిగి లేస్తాడని నాకు తెలుసు అని చెప్పింది. మరియు యేసు ఆమెతో, నేనే పునరుత్థానమును జీవమును అని చెప్పెను. నేనే పునరుత్థానమును జీవమును. నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినా బ్రతుకును. మరియు బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు. మార్త, నువ్వు దీన్ని నమ్ముతావా? మీరు దీన్ని నమ్ముతారా? అతను ఆమెను హృదయాన్ని తాకే ప్రశ్నలలో ఒకదాన్ని అడుగుతున్నాడు. మార్త, నువ్వు దీన్ని నమ్ముతావా? ఆమె అతనితో, అవును, నీవు లోకమునకు వచ్చిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నేను నమ్ముచున్నాను అని చెప్పెను. కాబట్టి ఆమె నమ్మకం మరియు విశ్వాసాన్ని ప్రకటిస్తోంది. ఆమె అలా ప్రకటిస్తోంది. మరియు యేసు ఆమెతో కలిగి ఉన్న ఈ సంభాషణ ఒక ఆసక్తికరమైన మేధో విశ్లేషణాత్మక సంభాషణ మరియు సంభాషణ. ఆమె నమ్మకంలో ఉన్న ప్రదేశంలో అతను ఆమెతో సంభాషిస్తున్నట్లు మనం చూస్తాము. ఆమె ముందుకు వెళ్లి ఈ మాటలు చెప్పి, వెళ్లి రహస్యంగా తన సోదరి మరియను పిలిచి, బోధకుడు వచ్చాడు, నిన్ను పిలుస్తున్నాడు అని చెప్పింది. 29వ వచనంలో ఆమె అది విన్న వెంటనే త్వరగా లేచి అతని దగ్గరకు వచ్చింది. ఇప్పుడు యేసు ఇంకా ఊరిలోకి రాలేదు, కాని మార్త ఆయనను కలిసిన చోటే ఉన్నాడు. అప్పుడు మరియ త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమెతో కూడా ఇంట్లో ఉండి ఆమెను ఓదార్చుచున్న యూదులు ఆమె వెనుక వచ్చి ఆమె సమాధి యొద్దకు ఏడ్చుటకు అక్కడ వెళ్ళుచున్నదని చెప్పిరి. అప్పుడు మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూసినప్పుడు ఆమె ఏమి చేసిందో గమనించండి. ఆమె అతని పాదాల మీద పడింది. ఆమె అతని పాదాల మీద పడింది. మళ్ళీ ఇక్కడ మరియ యేసు పాదాల వద్ద ఉంది, కూర్చున్నాడు.
యేసు పాదముల యొద్ద పడుచు, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండుననెను. యేసు, నువ్వు ఇక్కడ ఉండి ఉంటే నా సోదరుడు ఇంకా బ్రతికే ఉండేవాడని నాకు తెలుసు. నువ్వు అతన్ని ముట్టి ఉండవచ్చు. మీరు అతన్ని స్వస్థపరచగలిగారు. కాబట్టి 33వ వచనంలో యేసు ఆమె ఏడుపు చూసినప్పుడు ఆమె హృదయపూర్వక దుఃఖం మరియు దీనిలో మనకు లోతైన దుఃఖం, వారి సోదరుడి పట్ల లోతైన ప్రేమ మరియు అతను వారి నుండి విడిపోయినందుకు, వారు విడిపోయినందుకు లోతైన దుఃఖం యొక్క చిత్రం లభిస్తుంది. ఆమె ఏడవడం, ఆమెతో వచ్చిన యూదులు ఏడవడం యేసు చూసినప్పుడు ఆయన ఆత్మలో మూలుగుతూ కలవరపడ్డాడు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక్కడ దేవుని హృదయం ప్రదర్శించబడుతోంది. అతడు ఆత్మలో మూలుగుతూ కలవరపడ్డాడు. ఆయన వారి హృదయపూర్వక దుఃఖాన్ని చూశాడు. అతను మరియా భక్తికి ప్రభావితుడయ్యాడు మరియు తండ్రి హృదయంతో స్పందించాడు. నిజానికి యేసు తండ్రికి ప్రతిరూపమని లేఖనాలు చెబుతాయని మనకు తెలుసు. ఇక్కడ తండ్రి హృదయం ప్రదర్శించబడటం మనం చూస్తాము. యేసు ఆయనను ఎక్కడ ఉంచారు అని అడిగాడు. వారు ఆయనతో, ప్రభువా, వచ్చి చూడు అన్నారు. 35వ వచనం బైబిల్లోని అతి చిన్న వచనం, కానీ బహుశా అత్యంత లోతైన వాటిలో ఒకటి. అది చెబుతుంది, యేసు ఏడ్చారు. యేసు ఏడ్చారు. యేసు వారితో కలిసి వారి దుఃఖంలోకి ప్రవేశించడాన్ని మనం చూస్తాము. యేసు ఏడ్చాడు. అతను ఏడ్చాడు మరియు అదే విధంగా అతను మనతో పాటు మన దుఃఖంలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు యూదులు అతన్ని ఎంతగా ప్రేమించాడో చూడు అని అన్నారు. మరియు వారిలో కొందరు, గుడ్డివారి కళ్ళు తెరిచిన ఈ మనిషి వీడిని కూడా చావకుండా ఆపలేకపోయాడా అని అన్నారు. ఆపై మళ్లీ మనం ఒక మూలుగు చూస్తాము. 38వ వచనం, యేసు మళ్లీ తనలో తాను మూలుగుతూ ఉన్నాడు. ఇప్పుడు కొంతమంది యూదులు చెప్పిన ప్రకటన వల్ల ఇది జరిగిందా? మాకు అది తెలియదు, అది చెప్పదు. కాబట్టి అతను సమాధి దగ్గరకు వస్తాడు. అది ఒక గుహ, దానికి ఒక రాయి అడ్డుగా ఉంది. యేసు, ఆ రాయి తీసివేయండి అన్నాడు. ఆ రాయిని తీసేయి. చనిపోయిన వాని సహోదరి అయిన మార్త ఆయనతో, ప్రభువా, ఆయన చనిపోయి 4 దినములైనది గనుక ఇప్పటికీ దుర్వాసన వచ్చునని చెప్పెను. యేసు ఆమెతో, నేను నీతో చెప్పలేదా అన్నాడు. నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావని నేను నీతో చెప్పలేదా?
అతను మళ్లీ మార్తకు గుర్తు చేస్తున్నాడు. ఇక్కడ మార్త వస్తుంది, బహుశా మళ్లీ ఆ స్వయం ప్రయత్నంలోనే. మీకు తెలుసా, మనం క్రీస్తులో కూర్చున్నప్పుడు మనం కుర్చీ నుండి లేవవచ్చు. మనం అక్కడి నుండి లేవవచ్చు. మనం మన స్వంత స్వయం ప్రయత్నంలోకి తిరిగి ప్రవేశించవచ్చు. మనం మిగిలిన వాటిని, ఆ విశ్రాంతి స్థలాన్ని వదిలివేయవచ్చు. మార్తా ఇక్కడ అదే చేస్తోందా? ఆమె, ప్రభూ, మీరు దానిని తెరవకూడదు అని అన్నది. 4 రోజులైంది. అది ఆహ్లాదకరంగా ఉండదు. యేసు ఆమెకు ఇలా జవాబిచ్చాడు, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావని నేను నీతో చెప్పలేదా? దేవుని మహిమ. అప్పుడు వారు చనిపోయిన వ్యక్తి పడుకున్న చోట నుండి రాయిని తీసివేశారు. యేసు కళ్ళు పైకెత్తి ఇలా అన్నాడు, తండ్రి, నువ్వు నా మాట విన్నందుకు నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నువ్వు ఎప్పుడూ నా మాట వింటావని నాకు తెలుసు. కాని నన్ను పంపింది నువ్వే అని చుట్టూ ఉన్న ప్రజలు నమ్మేలా వారి కారణంగా నేను ఇలా అన్నాను. ఇదే నమ్మకాన్ని పెంపొందించడం. విశ్వాస నిర్మాణం. నమ్మకం నిర్మించబడుతున్న ప్రాంతం ఇది. అతను ఈ విషయాలను బహిరంగంగా చెబుతున్నాడు. ఆయనకు అలా చేయనవసరం లేదు. కాని ఆయన వాటిని వింటున్న వారి ప్రయోజనం కోసమే చెబుతున్నాడు. ఆయన ఈ మాటలు చెప్పి, లాజరు, బయటికి రమ్మని బిగ్గరగా కేక వేశాడు. చనిపోయినవాడు కాళ్ళు చేతులు సమాధి వస్త్రాలతో కట్టబడి బయటకు వచ్చెను. అతని ముఖమునకు రుమాలు చుట్టియుండెను. యేసు వారితో, అతన్ని విప్పి వెళ్ళనివ్వండి అన్నాడు. అతనిని విప్పి వెళ్ళనీయుడి. యేసే పునరుత్థానం మరియు జీవం. అతను యేసుకు మరణం మీద అధికారం ఉంది. ఆయనకు మరణం మీద అధికారం ఉంది. మనం దానిని ఇక్కడే చూస్తాము. మనం మన వ్యక్తిగత జీవితాల్లో కూడా దీనిని చూస్తాము. చనిపోయిన వాటిని ఆయన తిరిగి బ్రతికించాడు. ఆయన ఆ వస్తువులను తిరిగి జీవం పోశాడు. ఆయన జీవాన్ని నింపుతాడు. ఎందుకంటే ఆయనే జీవితం. యేసే పునరుత్థానం మరియు జీవం. కాబట్టి ఇదంతా చూసినప్పుడు అక్కడ ఉన్న ఎవరైనా అవును, నేను నమ్ముతున్నాను అని అంటారని మనం అనుకుంటాము. కానీ చదివి తెలుసుకుందాం. 45 వచనం. మరియ దగ్గరకు వచ్చి యేసు చేసిన కార్యములను చూచిన అనేక మంది యూదులు ఆయనయందు విశ్వాసముంచిరి.
కాని వారిలో కొందరు పరిసయ్యుల దగ్గరకు వెళ్లి యేసు చేసిన వాటిని వారికి చెప్పారు. అప్పుడు ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఒక మహాసభను సమావేశపరిచి, మనం ఏమి చేయాలి అని అడిగారు. మనం ఏమి చేయబోతున్నాం? ఒక ప్రణాళిక వేసుకున్నాం. ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడు. మనం అతన్ని ఇలాగే వదిలేస్తే అందరూ అతన్ని నమ్ముతారు. మరియు రోమీయులు వచ్చి మన స్థలమును, మన దేశమును ఆక్రమించుకుందురు. వాళ్ళు దేని గురించి ఆందోళన చెందుతున్నారు? యేసు తాను చేస్తున్న పనిని ఇలాగే కొనసాగిస్తే అందరూ త్వరలోనే ఆయనను నమ్ముతారని వారు భయపడ్డారు. మరియు వారు తమ స్థానాన్ని కోల్పోతారు. వారు తమ స్థానం గురించి ఆందోళన చెందారు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. వారు తమకు లభించే స్వేచ్ఛ, ఇవ్వబడుతున్న జీవితం, దేవుని మహిమ కంటే తమ స్థానం గురించే ఎక్కువగా ఆందోళన చెందారు. మరియు వారిలో ఒకడు, ఇది 49వ వచనము, ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉన్న కయప వారితో, మీకు ఏమీ తెలియదు, అది మాకు ప్రయోజనకరమని మీరు తలంచరు. ఇది గమనించండి. మన జాతి మొత్తం నశించిపోవడం కాదు, ప్రజల కోసం ఒక మనిషి చనిపోవడం మనకు ప్రయోజనకరం. ఈ సంగతి అతడు తనంతటా తాను చెప్పలేదు గాని ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండగా యేసు ఆ జనము కొరకు చనిపోవుననియు, ఆ జనము కొరకు మాత్రమేగాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఒక్కటిగా సమకూర్చుననియు ప్రవచించెను. ఆ రోజు నుండి వారు అతని చంపడానికి కుట్ర పన్నారు. కాబట్టి యేసు అప్పటి నుండి యూదులలో బహిరంగముగా సంచరింపక అక్కడ నుండి అరణ్యమునకు సమీప ప్రాంతమునకు వెళ్లి ఎఫ్రాయిము అను ఊరికి వెళ్లి అక్కడ తన శిష్యులతో కూడా ఉండెను. మరియు యూదులు పస్కా పండుగ సమీపించెను. మరియు అనేకులు తమను తాము శుద్ధి చేసుకునుటకు పస్కాకు ముందే పల్లెటూళ్ల నుండి యెరూషలేమునకు వచ్చిరి. వారు యేసును వెతుకుతూ దేవాలయంలో నిలబడి తమలో తాము మాట్లాడుకున్నారు. మీరు ఏమనుకుంటున్నారు? అతను విందుకు రాడని మీరు అనుకుంటున్నారా? ఇప్పుడు ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఇద్దరు యేసు ఎక్కడ ఉన్నాడో ఎవరికైనా తెలిస్తే తాము ఆయనను పట్టుకునేలా తనకు తెలియజేయాలని ఆజ్ఞాపించారు. మళ్ళీ మనం దేవుని సమయాన్ని చూస్తున్నాము. దేవుని మహిమను ప్రదర్శించే ఏదో ఒకటి వారి ముందు జరిగినప్పుడు మనం మానవ హృదయ కాఠిన్యాన్ని చూస్తున్నాము. అయినప్పటికీ వారు నమ్మకూడదని ఎంచుకుంటారు. దేవుడు మనకు స్వేచ్ఛా సంకల్పం ఇచ్చారు. మనమే ఎంచుకోవాలి. మనం ఎంచుకోవాలి. నమ్ముతామా? మనం నమ్మక స్థానంలో నిలబడతామా? లేక మనం అవిశ్వాసం ఉన్న చోట నిలబడతామా?
మరియు అవిశ్వాసం నిజాయితీగల సందేహాల కంటే భిన్నమైనదని మనం అర్థం చేసుకోవాలి. నిజాయితీగల సందేహాలను యేసు వద్దకు తీసుకురావచ్చు మరియు వాటిని ఆయనతో నివృత్తి చేసుకోవచ్చు. అవిశ్వాసం వేరే విషయం. అందుబాటులో ఉన్న ఆధారాలు ఉన్నప్పటికీ మనం చూసిన విషయాలను నమ్మకూడదని ఎంచుకోవడం అంటే అదే. మరియు మేము విన్నాము, ఈ లేఖన భాగంలో నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న పెద్ద విషయాలలో ఒకటి యేసుక్రీస్తుపై విశ్వాసాన్ని పెంపొందించడం. ఇది దేవుని మహిమ కొరకు జరిగిందని, అది దేవుడు నిర్దేశించిన సమయంలో జరిగింది. అంటే యేసు తన స్నేహితుల వద్దకు వెళ్ళడానికి వేచి ఉండాల్సి వచ్చింది. అతను వేచి ఉండాల్సి వచ్చింది. అతన్ని తప్పుగా అర్థం చేసుకోవలసి వచ్చింది. అది చాలా పెద్ద విషయం. అతన్ని తప్పుగా అర్థం చేసుకున్నాడు. యేసు, నీ ఉద్దేశ్యం ఏమిటి? మాకు అర్థం కాలేదు. దీనికి కారణం మన మానవ మనస్తత్వం మరియు దృక్కోణం పరిమితం. కాబట్టి యేసును తప్పుగా అర్థం చేసుకున్నాడు. అతను ఏమి చెబుతున్నాడో వారికి అర్థం కాలేదు. కాని ఆయన తన తండ్రికి విధేయత చూపే స్థానంలో నిలిచాడు. మరియు అతను దేవుని సమయంలో మాత్రమే ముందుకు సాగాడు. దేవుని ప్రణాళిక యొక్క సంపూర్ణతను వెల్లడి చేయడానికి. లాజరు పునరుత్థానం. యేసు నిజానికి పునరుత్థానం మరియు జీవం అని నిరూపించడం. అది ఆయన చెప్పేది వినడానికి చెవులు మరియు అంగీకరించడానికి హృదయాలు ఉన్నవారిలో విశ్వాసాన్ని కలిగించింది. అదేవిధంగా ఇక్కడ మార్తను సవాలు చేయడాన్ని మనం చూస్తాము. ఆమె నమ్మిన దానిలో ఆమె సవాలు చేయబడుతోంది. మార్తా, నువ్వు దీన్ని నమ్ముతావా? మార్తా, నీవు నమ్మితే దేవుని మహిమను చూతువని నేను నీకు చెప్పలేదా? ఆమెను సవాలు చేస్తున్నాడు. దేవుడు మనల్ని కూడా సవాలు చేయాలనుకుంటున్నాడు. మనలో ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా అతను మనల్ని సవాలు చేయాలనుకుంటున్నాడు. మీరు దీన్ని నమ్ముతారా? నేను దీన్ని నమ్మాలా? దేవుని మహిమను చూడగలిగేంతగా మనం నిజంగా నమ్ముతున్నామా? ఇక్కడే మనం విశ్వసిస్తే దేవుని మహిమను చూస్తామని చెబుతుంది. మనం అందులో నడుస్తున్నప్పుడు మనం పాక్షికంగా చూసే అవగాహన కలిగి ఉండాలి. మనం దేవుణ్ణి విశ్వసించాలి మరియు ఆయన సమయాన్ని మనం విశ్వసించాలి. మరియు ఈ కాలంలో మనం ఆయన స్వరాన్ని, మంచి గొర్రెల కాపరి స్వరాన్ని మరియు ఆయన స్వరాన్ని మాత్రమే చాలా జాగ్రత్తగా వినాలి. మనం ఇతరుల గొంతులను వినకపోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే అప్పుడు మన సమయం ఆగిపోవచ్చు.
మన గొర్రెల కాపరి స్వరం కాకుండా ఇతర స్వరాలు లోపలికి రావడానికి మనం అనుమతిస్తుంటే, దేవుని సమయం ప్రకారం మనం వినడం మరియు ముందుకు సాగడం ఆగిపోతుంది. మనల్ని నడిపించడానికి పరిశుద్ధాత్మ అవసరం. కాబట్టి మనం ఇతర విషయాలను వినకుండా ఇప్పుడే అతను చెప్పేది వినగలిగే విధంగా వినడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మన హృదయాలను కాపాడుకోవాలి మరియు మనం తప్పుగా అర్థం చేసుకోబడవచ్చని కూడా మనం అర్థం చేసుకోవాలి మరియు అది సరే. అది పర్వాలేదు, ఎందుకంటే మనం అతన్ని నమ్ముతాము మరియు మనం దేవుడిని నమ్ముతాము. మరియు ఆ ప్రదేశంలో మనం దేవుని మహిమను చూస్తాము. ఈ రోజు నాతో చేరినందుకు ధన్యవాదాలు. దేవుడు నిన్ను దీవించును.